Hi friends, welcome back to our channel. ఏంటి ఈరోజు అటుకులతో వచ్చారనుకుంటున్నారా? ఈరోజైతే మేము చాలా జ్యూసీగా ఉండే అటుకుల లడ్డూలు చేయబోతున్నాము. దానికి ఏమేమి కావాలో చూడండి. 1 కప్ అయితే అటుకులు తీసుకున్నాము. తర్వాత పల్లీలు కొన్ని, బెల్లం తీసుకున్నాము, అలాగే క్యాష్యూ నట్స్, అలాగే నెయ్యి తీసుకున్నాము. ఇది ఆయిల్లో కరగపెట్టిన నెయ్యి. ఇవి అయితే తీసుకోవాలి అటుకుల లడ్డు కోసం. ముందుగా మూకుడు పెట్టుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నెయ్యిలో ఈ జీడిపప్పు వేయించుకోవాలి. ఇవైతే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ నెయ్యిలోకే పల్లీలు వేసుకుని వేపుకుందాం. పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసేసుకుందాం. ఇదే నెయ్యిలోకి అటుకులు వేసుకుని వేపుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న వాటిని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కచ్చా బచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా అయితే లడ్డూలు బాగోవు. అలా మిక్సీ పట్టిన అటుకుల్లో పల్లీలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. పల్లీలు వేయడం వలన లడ్డూలు అయితే చాలా టేస్ట్ వస్తాయి, అందుకే పల్లీలు వేసుకుంటున్నాం. ఈ బౌల్లో అయితే మనం బెల్లం పాకం పట్టుకుందాం.
వాటర్ అయితే సరిపోతాయి, ఎందుకంటే అటుకుల క్వాంటిటీ మనం ఎక్కువ తీసుకోలేదు కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. మిక్సీ పట్టిన అటుకులు ఈ బెల్లం పాకంలో వేసుకుని లడ్డూలు చుట్టుకోవడమే. ఇందులో జీడిపప్పు వేసేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకోవడమే. చుట్టుకున్న తర్వాత చూపిస్తాం మీకు.